Bread winner. Bread winner అంటే ఏంటంటే కుటుంబంలో సంపాదించే వాళ్ళు BREAD WINNER అంటారు. కుటుంబంలో సంపాదించే వాళ్ళని BREAD WINNER అంటారు. సో మీ కుటుంబంలో ఎవరు సంపాదిస్తున్నారు శ్రీకాంత్?
మా నాన్న.
మీ నాన్నగారు. చెప్పు, my father is a bread winner in my family.
My father is a bread winner in my family.
చేతులు కట్టేయద్దు, చేతులు మామూలుగా keep your hands gradually, we are not a kids. Okay, అందరు చేతులు కట్టుకుంటారు, ఇదే అలవాటు అయిపోద్ది. చేతులు ఎవరు కట్టుకోవాలంటే ప్యూన్స్, మన దగ్గర పనిచేసేటోళ్ళు చేతులు కట్టుకోవాలి. మీరు పని చేయట్లేదు కదా. ఓకే, ఎప్పుడు కూడా ఏంటంటే కార్పొరేట్ స్టైల్లో చేతులు కట్టుకోకూడదు. Keep your hands gradually. Okay, చేతులు కట్టుకొని నిలబడద్దు. So bread winner, bread winner అంటే ఏంటంటే my father is a bread winner. My దీని ఎగ్జాంపుల్ ఎలా చెప్పొచ్చు అంటే కరెంట్లీ ఇప్పుడు మీరందరూ కూడా సంపాదించే వాళ్ళు, you are all are not bread winners. అంటే మీరు సంపాదించట్లా. నువ్వు ఎలా చెప్తావు అంటే I'm not a bread winner అంటే నేను సంపాది కుటుంబంలో సంపాదించే వాళ్ళని BREAD WINNER అంటారు. మీరు సంపాదించట్లేదు కదా, I'm not a bread winner. I came to Hyderabad to learn courses. Currently I'm doing the React J S course in Ameerpet. Okay, in the year two thousand five definitely I'm sure that I can crack the interview. I will also become a one of the bread winners in my family. Right now my father is a bread winner in my family. ఇలా చెప్పాలి, సెంటెన్స్లో చెప్పాలి. BREAD WINNER అంటే కుటుంబంలో సంపాదించే వాళ్ళు, పోషించే వాళ్ళని BREAD WINNER అని అంటాం. నెక్స్ట్, అర్థమైందా మీకు? She is a bread winner, I'm not a bread winner. Once I had no money, I was not a bread winner, that's why I couldn't buy a car. Recently, three years ago, uh, I have gotten a job in M N C company. Now I bought a home and as well as I bought a B M W car. I am a breadwinner now. Earlier, I had no car, I had no house because I was not a breadwinner. ఇలా చెప్పాలి, స్టైల్గా మాట్లాడాలి ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు. ఓకే, BREAD WINNER అంటే ఏంది? కుటుంబంలో సంపాదించే వాళ్ళు BREAD WINNER అంటే. చెప్పండి, కుటుంబంలో సంపాదించే వాళ్ళని చెప్పండి, కుటుంబంలో సంపాదించే వాళ్ళని BREAD WINNER అంటారు. అయిపోయింది.